నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా గ్రావెల్ మాఫియా పేటరేగిపోతున్నారు. కొండలు గుట్టలు అన్న భేదం లేకుండా రేయింబవళ్లు అక్రమ మైనింగ్ క్వారీలు జోరుగా సాగిస్తున్నారని ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రత్తిపాడులో ప్రజాప్రతినిధుల అండదండలతో గ్రావెల్ మాఫియా రామన్నపాలెం, కొంతంగి, కొత్తూరు, నెల్లిపూడి, కత్తిపూడి పరిసర ప్రాంతాలలో మైనింగ్, పర్యావరణ, అడవి పంచాయతీ, రెవెన్యూ శాఖల అధికారులు సాక్షిగా మట్టి మాఫియాదారులు విలువైన ప్రభుత్వ సంపదను, ఖనిజాన్ని అడ్డగోలుగా దోచుకుంటున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ప్రత్తిపాడు నియోజకవర్గంలో వివిధ సోషల్ మీడియాలో ప్రచారం జోరందుకుంది. ప్రత్తిపాడులో ఇంత జరుగుతున్నా సంబంధిత శాఖల అధికారులకు కొండలను మింగేస్తున్న మట్టి మాఫియాదారులు కనిపించడం లేదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇదిగో చూడండి, కొంతంగి, కొత్తూరు, శంఖవరం మండపం, ఎస్ జగ్గంపేట, అన్నవరం పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ సంపదను ఎలా మింగేస్తున్నారు, కనిపించడం లేదా అని ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు NETI DHARANI NEWS ద్వారా యంత్రాంగాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ మైనింగ్ మాఫియా కారణంగా రాష్ట్ర ప్రభుత్వం కోట్లాది రూపాయల ప్రభుత్వ నిధులతో నిర్మించిన రోడ్లన్నీ అధ్వానంగా మారుతున్నాయి. ఉదాహరణకు కత్తిపూడి నుండి శంఖవరం వెళ్లే రోడ్డు మార్గం గుంతలు గోతులతో నిండి ఉంది. అలాగే గ్రావెల్ టిప్పర్లు రేయింబవళ్లు రోడ్లపై తిరుగుతుంటే విద్యార్థులు, వృద్ధులు, చిన్నపిల్లలు రోడ్లపైకి రావాలంటేనే బెంబేలెక్కిపోతున్నారు. దీనిపై ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
NETI DHARANI NEWS వాస్తవాలకు ప్రతిరూపం. ఇదిగో చూడండి, ప్రత్తిపాడు నియోజకవర్గం చూడండి. ప్రత్తిపాడు నియోజకవర్గంలో కొత్తూరు పరిధి వెంకటాపురం రోడ్లో చూడండి. ఇదిగోండి, ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ భూమిని మైనింగ్ మాఫియా అనుకొండలు కొండలను మింగేస్తున్నారు. ఇదిగో చూడండి, చూడండి, చూడండి. ఇది కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ సంపద అండి. చూడండి, చూడండి, ఒకసారి చూడండి, చూడండి. ఇదిగో చూడండి, ఈ సంపద, ఈ ప్రభుత్వ సంపద కోట్లాది రూపాయలు విలువ చేస్తుందండి. ఇది ప్రత్తిపాడు నియోజకవర్గం అండి. ప్రత్తిపాడు నియోజకవర్గంలో వెంకటాయపాలెం అనే గ్రామం ఒకటి ఉందండి. ఇక్కడ గ్రామం ఉందండి. ఆ గ్రామ సమీపంలో క్వారీ అండి. ఇది క్వారీ అండి. చూడండి, ఇది ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా మాఫియా పేటరేగిపోతున్నారు. కోట్లాది రూపాయలు విలువ చేసే కంకరను లారీ 7,000 8,000కి బయటికి తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు. చూడండి, అవునా కాదా? దీనిపై నిర్ధారించాల్సిన అధికారులు మామూలు మత్తులో జోగుతున్నారు. NETI DHARANI NEWS Prathipadu. చూడండి, అయితే దీన్ని నిరోధించాల్సిన ప్రభుత్వ అధికారులు, పంచాయతీ అధికారులు అవ్వచ్చు, మైనింగ్ అధికారులు అవ్వచ్చు, లేకపోతే ఇంకా పలు శాఖల అధికారులు దీనిపై ఎటువంటి చర్యలు తీసుకున్నట్టు లేదండి.
NETI DHARANI NEWS ప్రత్తిపాడు. ఒకటి కాదండి, అనేక మైనింగ్ దందా జరుగుతుందండి. అనేక చోట్ల ఈ క్వారీలు నిర్వహిస్తున్నారు. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS. ఇది దీనిపై మైనింగ్ అధికారులు, జిల్లా అధికారులు పట్టించుకోకపోయినా ఇప్పుడు కాకినాడ జిల్లాకు మంచి ఉన్నతమైన నిజాయితీపరుడైన కలెక్టర్ ఉన్నందున ఇలాంటి కలెక్టర్ గారు ఇలాంటి దుశ్చర్యలపై చర్యలు చేపట్టాలని ఇక్కడ గ్రామస్తులు ప్రజలు వేడుకుంటున్నారు. అదే కాదండి, చూడండి, ఈ క్వారీ టిప్పర్లో లారీలు ఎటువైపు ప్రయాణం సాగిస్తే రోడ్లన్నీ అధ్వానంగా మారి ధ్వంసమైపోతున్నాయండి. చూడండి ఒకసారి రోడ్లు కూడా మనం పరిశీలించాలి. నడండి, ఇదిగో చూడండి, రోడ్లన్నీ ఇలా అధ్వానంగా ఎలా తయారయ్యాయో అంటే ఇదే పరిస్థితి కనీసం 3 కిలోమీటర్లు ఉందండి. ఈ ట్రక్కులు వాహనాలు తిరగడం వల్ల ఈ దుస్థితి ఏర్పడిందండి. చూడండి, ఇది ప్రభుత్వం సామాన్యుడికి ఏమన్నా సాయం చేయాలంటే మీనమేషాలు లెక్కిస్తుందండి. కానీ ఇలాంటి మైనింగ్ మాఫియాకు వందల కోట్ల రూపాయలు విలువ చేసే గ్రాముల్ని చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు. చూడండి, NETI DHARANI NEWS ప్రత్తిపాడు వాస్తవాలకు ప్రతిరూపం. పేదవాడు ఇంటి నిర్మాణం కోసం ఒక ట్రక్కు మట్టి తీసుకుని వెళ్ళాలంటే చెప్పులు అరిగేలా కార్యాలయాల చుట్టూ, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాలి. కానీ మాఫియాకు అధికారులు కుమ్మక్కై కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ సంపదను దోపిడీకి అప్పచెపుతున్నారు. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS ప్రత్తిపాడు.